సరే, ఆయన కంట్రోల్ తప్పాడు. మరి వెంకటకృష్ణ హుందాగా ఆ డిబేట్ నిర్వహించవచ్చు కదా. వెంకటకృష్ణే కాదు, ఇంకొంతమంది కూడా ఉన్నారు. వీళ్ళు కూడా చాలా ఆవేశంగా చాలా అరుస్తూ ఆయన ఇష్టానుసారంగా మాట్లాడడంతో గెట్ అవుట్ my ప్రజాప్రతినిధి ఒక టీవీ ఛానల్ డిబేట్లో కూర్చొని ఎలా మాట్లాడాలి? చెప్పులు విసిరేసుకున్న సందర్భాలు చూసాం. ఇది ఒక్క తెలుగు మీడియాలో జరుగుతున్న డిబేట్లే కాదు, కానీ అక్కడ ఆయన భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోకుండా ఆయన బూతులు మాట్లాడాడు. మరో అర్నబ్ గోస్వామి అనుకుంటాడు. ఆయన కంట్రోల్ తప్పాడని నువ్వెందుకు కంట్రోల్ తప్పాలి? హలో ఫ్రెండ్స్, నేను రాజు. తెలుగు మీడియాలో ప్రముఖ మీడియా సంస్థ అయినటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని బీఆర్ఎస్ పార్టీ బహిష్కరించింది. బ్యాన్ చేస్తున్నట్లు ఒక అధికారిక ప్రకటన కూడా చేశారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని బీఆర్ఎస్ పార్టీ ఎందుకు బ్యాన్ చేసింది? తెలంగాణలో సంచలనమైనటువంటి ఫోన్ ట్యాపింగ్ దానిపైన ఒక డిబేట్ జరిగింది. కేటీఆర్ను అదేవిధంగా హరీష్ రావును సిట్ అధికారులు పిలిచి విచారణ చేశారు. దీనిపైన డిబేట్ జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి అద్దంకి దయాకర్, అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి తక్కలపల్లి రవీందర్ రావు ఎమ్మెల్సీ ఈయనను కూడా ఈ డిబేట్ పిలిచారు. అయితే ఈ డిబేట్ జరుగుతున్న సందర్భంలో కొంచెం వాడివేడిగా జరుగుతుంది. ఆ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అయినటువంటి తక్కలపల్లి రవీందర్ రావు ఒక బూతు మాట మాట్లాడాడు. ఆ ఇష్యూ పైన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసిందనే విషయాన్ని చెబుతూనే పిచ్చనా కొడుకులు అని చెప్పి ఒక కామెంట్ చేశాడు. ఆ వెంటనే ఆ డిబేట్ నిర్వహిస్తున్నటువంటి జర్నలిస్ట్ వెంకటకృష్ణ అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, కొంచెం కంట్రోల్ అవ్వండి అని చాలాసేపు కంట్రోల్ అవ్వండి కంట్రోల్ అవ్వండి అని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఆయన వినట్లేదు, అలాగే బలంగా మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆ వెంటనే Venkatakrishna get out my debate అని చెప్పేసి ఆయన అనడం జరిగింది. ఆ తర్వాత ఇది చాలా వైరల్ అయింది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాంటెడ్గా మీరే డిబేట్కు పిలుస్తారు, పిలిచి అవమానిస్తారనే ఉద్దేశంతో ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని బ్యాన్ చేయడం జరిగింది. తెలంగాణలోని అన్ని జిల్లాలకు సంబంధించిన ప్రెస్ మీట్లు జరిగినా, అదేవిధంగా ఎలాంటి కార్యక్రమం బీఆర్ఎస్ తరపున ఎలాంటి అఫీషియల్ కార్యక్రమం జరిగినా ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని పిలవకూడదు, బ్యాన్ చేస్తున్నామని ఒక అధికారిక ప్రకటన చేశారు. అయితే ప్రతి విషయం వెనకాల రెండు కోణాలు ఉంటాయి. ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి తక్కలపల్లి రవీందర్రావు అనే వ్యక్తి ఎమ్మెల్సీ, ప్రజాప్రతినిధి. ప్రజాప్రతినిధి ఒక టీవీ ఛానల్ డిబేట్లో కూర్చొని ఎలా మాట్లాడాలి, ఎంత హుందాగా మాట్లాడాలి? అయితే ఇష్యూ జరుగుతుంది తెలంగాణలో, ఈ ఫోన్ ట్యాపింగ్ దానిపైన పెద్ద ఎత్తున డిబేట్ జరుగుతుంది, చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఫైనల్గా సిట్ అధికారులు కానీ ఈ న్యాయస్థానం చట్టం చూసుకుంటాయి.
కాకపోతే ఇక్కడ ఒక టీవీ డిబేట్లో కూర్చున్నప్పుడు జనాలు మనం చూస్తారు, మనం హుందాగా మాట్లాడాలి, సబ్జెక్టు మాట్లాడాలి, కానీ భావోద్వేగాలకు లోనవ్వకుండా మాట్లాడాలని ఇంగిత జ్ఞానం ఆ ఏ ప్రజాప్రతినిధికైనా టీవీ డిబేట్లో కూర్చునే ప్రతి ఒక్కరికి కూడా ఉండాల్సిందే. అది టీవీ డిబేట్ నిర్వహిస్తున్నటువంటి హోస్టుకు కానీ, అదేవిధంగా ఆ డిబేట్లో పాల్గొన్న వ్యక్తులకు కానీ కంపల్సరీగా భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకునే గుణం ఉండాలి. కానీ అదేంటో టీవీ ఛానల్ డిబేట్లోకి రాగానే మన ఇద్దరం పాలిపగలు ఉన్నట్లుగానే, మనం బద్ద శత్రువులు అయినట్లుగానే ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటారు. ఇక అంతటితో ఆగకుండా లేచి కొట్టుకున్న సందర్భాలను కూడా మనం గతంలో చూసాం, చెప్పులు విసిరేసుకున్న సందర్భాలు చూసాం. ఇది ఒక్క తెలుగు మీడియాలో జరుగుతున్న డిబేట్లే కాదు, నేషనల్ మీడియాలో కూడా ఇలాంటి సంఘటన మనం చూసాం. అయితే ఇక్కడ ఆ ప్రజాప్రతినిధి పిచ్చనా కొడుకులు అనే ఒక బూతు మాట మాట్లాడకుండా ఉండుంటే ఆ డిబేట్ హ్యాపీగా జరిగిపోయేది. కానీ అక్కడ ఆయన భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోకుండా ఆయన బూతులు మాట్లాడాడు. ఇక ఆ డిబేట్ నిర్వహిస్తున్నటువంటి వెంకటకృష్ణ కూడా క్యాజువల్గానే కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు బూతులు మాట్లాడద్దండి మీరు అని చెప్పి కంట్రోల్ చేసుకోండి కంట్రోల్ చేసుకోండి ఒక నాలుగైదు సార్లు చెప్పాడు. అయినా కూడా ఆయన కంట్రోల్ అవ్వకుండా ఆయన ఇష్టానుసారంగా మాట్లాడడంతో గెట్ అవుట్ my channel అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ మొదట తప్పెవరిది? ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ రావుదే తప్పు. ఆయన ఆ బూతు మాటలు మాట్లాడ ఉండాల్సింది కాదు. ఇక ఆ తర్వాత వెంకటకృష్ణ పాయింట్ ఆఫ్ వ్యూ చూద్దాం. వెంకటకృష్ణ కాస్త దూకుడుగానే డిబేట్లు నిర్వహిస్తుంటాడు. ముఖ్యంగా ఆయన మరో అర్నాబ్ గోస్వామి అనుకుంటాడు. ఈ మధ్యకాలంలో అర్నాబ్ గోస్వామి ఫేమస్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ అర్నాబ్ గోస్వామిని ఫాలో అవడం కానీ, లేదంటే నేను మరో అర్నాబ్ గోస్వామి అనే ఫీలింగ్లో ఉండడం మనం కామన్గా చూస్తున్నాం. ఎందుకు అంత ఆవేశపూరితంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంటుంది? డిబేట్లు వాడివేడిగా ఎందుకు చేయాల్సిన అవసరం ఉంటుంది? ఒక సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ మీద జనాలు విసుక్కోకుండా టీవీ ఛానల్ చూసే ప్రజలు, ప్రేక్షకులు కూడా అరే ఒక మంచి పాయింట్ మీద డిస్కషన్ జరుగుతుందని చూడాలి. అంతేగాని వీళ్ళు కూడా కావాలని ఆవేశపూరితంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. వెంకటకృష్ణే కాదు, ఇంకొంతమంది కూడా ఉన్నారు. వీళ్ళు కూడా చాలా ఆవేశంగా చాలా అరుస్తూ అరుపులు కేకలతో డిబేట్ నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఎక్కడో ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యక్తికి వినపడేంత అరుపులు కేకలు ఉంటాయి. పక్కనే ఉంటారు, అక్కడక్కడనే కూర్చుంటారు. మీకు తెలియదు ఏముంది, డిబేట్ ఎంత దూరంలో ఉంటారు, అయినా కూడా అరుపులు కేకలు పెడతారు. అది అర్నాబ్ గోస్వామి అనే వ్యక్తి ఏదో అతని న్యాచురల్ గా అతనికి అలవాటైంది, అది చేస్తున్నాడు. కానీ అదే ప్యాషన్ అనుకుని ఆయనలాగా మనం ఎందుకు తయారవ్వకూడదనే ఉద్దేశంతో కొంతమంది ఆయన కాపీ కొడుతూ వీళ్ళు కూడా అరవడం మొదలుపెట్టారు. అలా ఈ వెంకటకృష్ణ కూడా కాస్త దూకుడుగానే డిబేట్లు చేస్తాడు. సరే, ఆయన కంట్రోల్ తప్పాడు. మరి వెంకటకృష్ణ హుందాగా ఆ డిబేట్ నిర్వహించవచ్చు కదా. ఆయన కంట్రోల్ తప్పాడని నువ్వెందుకు కంట్రోల్ తప్పాలి? నువ్వే అన్నావు control yourself, control yourself అని రెండు మూడు సార్లు అన్నా నువ్వు ఎందుకు గెట్ అవుట్ my channel get out my debate అని ఎందుకు అనాల్సి వచ్చింది? వెంటనే ఆ పీసీఆర్ మీరు ఆయన కట్ చేయండి అబ్బా, అతను బూతులు మాట్లాడుతున్నాడు, కంట్రోల్ తప్పుతున్నారు, మీరు కట్ చేయండి, మనం తర్వాత మాట్లాడతామండి, తర్వాత మనం డిబేట్లో కలుద్దాం, ప్లీజ్ అలా మాట్లాడకూడదండి దయచేసి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని నేను కట్ చేస్తున్నాను అని చెప్పి కట్ చేయొచ్చు కదా. మరి నీ నీకెందుకు పేషెన్స్ కోల్పోయింది అంటే ఇక్కడ ఇరువైపుల తప్పులు ఉన్నాయి. మనం రవీందర్ రావునే వేలుపెట్టి చూపిస్తున్నప్పుడు వెంకటకృష్ణ వైపు కూడా మనం వేలుపెట్టి చూపించాల్సిందే. హుందాగా కంట్రోల్లో నువ్వు నీ డిబేట్ కొనసాగిస్తే నీకు కూడా హుందాతనం ఉంటుంది. కానీ ఆయన ఏం చేశాడు, గెట్ అవుట్ my debate అన్నాడు. అనేసరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానానికి కోపం వచ్చింది. కావాలని వాంటెడ్గా మమ్మల్ని అవమానిస్తారని చెప్పేసి ఆ ఛానల్ని బ్యాన్ చేస్తున్నామని చెప్పి మాకు సంబంధించిన ఏ కార్యక్రమానికి కూడా వాళ్ళు హాజరవడానికి లేదు, వచ్చినా మేము బయటకు పంపిస్తామని చెప్పి ఒక అఫీషియల్ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని బ్యాన్ చేయడం వల్ల ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి వచ్చిన నష్టం ఏం లేదు, అది నష్టం బీఆర్ఎస్కే. అది ఏ విధంగా అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు బాగా తెలుసు. ఇది సంగతి.